Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చంద్రబాబుకు చుక్కలు చూపిస్తున్న అమరావతిలోని ఆ రైతులు. అమరావతి రాజధాని నిర్మాణం చుట్టూ మరోసారి భూసేకరణ సమస్య తెర మీదకు వచ్చింది. ఇప్పటికే ప్రభుత్వం 32,000 ఎకరాలను సమీకరించినప్పటికీ వాటి మధ్యలో ఉన్న 1800 ఎకరాలు ఇప్పుడు కొత్త వివాదానికి దారితీస్తున్నాయి. ఈ భూములను కలిగి ఉన్న 80 మంది రైతులు ఇప్పటి వరకు ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కింద భూములు అప్పగించేందుకు సిద్ధపడలేదు. ఫలితంగా ప్రభుత్వం ఇప్పుడు నేరుగా భూసేకరణ విధానాన్ని అనుసరించాలని నిర్ణయించింది. రైతుల అభిప్రాయం స్పష్టంగా ఉంది. వారు తమ భూమిని పూలింగ్ కింద ఇవ్వడానికి అంగీకరించకపోవడానికి కారణాలు భిన్నంగా ఉన్నాయి. కొందరికి భూమి పట్ల అనుబంధం ఉండగా మరికొందరు ఇచ్చే పరిహారం సరిపోదని భావిస్తున్నారు. అంతేకాకుండా గతంలో అమరావతి రాజధాని ప్రాజెక్టు నిలిచిపోయిన అనుభవం రైతులలో అనిశ్చితిని పెంచింది. అంతేకాకుండా గతంలో అమరావతి రాజధాని ప్రాజెక్టు నిలిచిపోయిన అనుభవం రైతులలో అనిశ్చితిని పెంచింది. మనం ఇచ్చిన భూమికి వాగ్దానాలు నెరవేరకపోతే అనే ప్రశ్న వారికి సహజంగానే కలుగుతోంది. రాజధాని నిర్మాణం, మౌలిక వసతుల అభివృద్ధి నిరంతరాయంగా సాగాలంటే ఈ 1800 ఎకరాలు కీలకమని ప్రభుత్వం భావిస్తోంది. పెద్ద రహదారులు, ఆఫీసులు, పబ్లిక్ సౌకర్యాల కోసం ఈ భూములు మధ్యలో ఖాళీగా ఉండిపోతే నిర్మాణాలు సజావుగా సాగవు. అందుకే సిఆర్డీఏ చట్టబద్ధమైన మార్గం భూసేకరణ వైపు మళ్లింది. ఇది ప్రభుత్వానికి తప్పనిసరి ఎంపికగా కనిపిస్తోంది. అమరావతి ఎప్పటి నుంచో రాజకీయ చర్చలకు కేంద్ర బిందువుగా మారింది. కాబట్టి ఈ 1800 ఎకరాల భూసేకరణలో కూడా రాజకీయ వాదనలు తప్పవు. ప్రభుత్వం రాజధాని నిర్మాణం అడ్డుకట్టకు గురవుతోంది అనే వాదనను ముందుకు తెస్తే రైతు సంఘాలు మా హక్కులు, మా భూముల విలువ అనే పాయింట్ను గట్టిగా వినిపిస్తాయి. దీని వలన రానున్న ఎన్నికలలో ఈ అంశం మళ్లీ ఒక రాజకీయ ఆయుధంగా మారే అవకాశం ఉంది. భూసేకరణ నిర్ణయం తీసుకోవడం ఒక్కటే కాదు, దానిని అమలు చేయడం మరో పెద్ద సవాలు. రైతులు న్యాయపరమైన మార్గంలో పోరాడితే కేసులు, నిరసనలు తప్పకపోవచ్చు. ఇది రాజధాని నిర్మాణానికి మరింత ఆలస్యాన్ని తెచ్చే అవకాశం ఉంది. అదే సమయంలో రైతుల నమ్మకాన్ని గెలుచుకోవడం ప్రభుత్వానికి అత్యంత కీలకం. అమరావతి అభివృద్ధి అంటే కేవలం భూముల సమీకరణ మాత్రమే కాదు, అది రైతుల విశ్వాసాన్ని కూడా సమీకరించడం. ప్రభుత్వం భూసేకరణ ద్వారా ముందుకు వెళ్లినా రైతుల హక్కులను కాపాడే హామీ ఇవ్వకపోతే ఈ నిర్ణయం మరింత వివాదాస్పదం కావచ్చు. ఇక చివరికి అమరావతి భవిష్యత్తు ఎంతవరకు ముందుకు సాగుతుందో, రైతుల నమ్మకం, ప్రభుత్వ దృఢ సంకల్పం మధ్య సంతులనం ఎలా సాధిస్తారన్న దానిపైనే ఆధారపడి ఉంటుంది.